Hello, పచ్చళ్ళ సీజన్ వచ్చింది. ఈరోజు మనం సింపుల్గా కాలీఫ్లవర్తో పచ్చడి చేసుకుందాం, నిల్వ పచ్చడి చేసుకుందాం. కొలత చెప్తాను. ఇది నేను పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ ఉందండి, అరౌండ్ 300 గ్రామ్స్ ఉన్న కాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నా. నిన్ననే వాష్ చేసి పెట్టేశాను, ఇప్పుడు డ్రై అయిపోయింది. ఇలా డ్రైగా ఉన్న కాలీఫ్లవర్ తీసి పెట్టేసుకోవాలి. అండ్ ఇక్కడ ఉన్నవన్నీ ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూడండి. పావు కిలో కాలీఫ్లవర్కి 3 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, పసుపు, కరివేపాకు, 2 నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే ఒక 100 గ్రామ్స్ సన్ఫ్లవర్ ఆయిల్ అయినా లేదా పల్లి నూనె అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఫస్ట్ ఏం చేయాలి అంటే ఆవాల్ని మిక్సీ జార్లో వేయాలి. మా తమ్ముడు వచ్చాడు ఈరోజు, పక్కన నిలబడి చూస్తున్నాడు.
హ్మ్.
కాలీఫ్లవర్
హ్మ్.
మిక్సీ పడుతుంది. నీకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం కదా. నువ్వు మా ఛానల్ ఏదైనా రెసిపీ చేయొచ్చు కదా మంచిగా, ఏదైనా వచ్చా నీకు?
నాకేం రాదు, తినడం వచ్చు.
ఏ నీకు వచ్చు. చికెన్ లివర్ తెచ్చినప్పుడల్లా చికెన్ లివర్ని మంచిగా ఫ్రై చేసి ఇవ్వకపోతుంటే సంతోష్.
ఇప్పుడు ఎందుకే అవన్నీ?
మంచిగా దానికి అల్లం, వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కారం అన్నీ ఇట్లా కలిపి పెనం మీద మంచిగా వేయించి అక్క తినక్క తినక్క అని తెచ్చిచ్చేవాడు.
ఆహా!
అండ్ నేను చెర్రీ డెలివరీ టైంలో నాకు చికెన్ వండి పెడుతుండే. రే చికెన్ మంచిగా వండుతావురా నువ్వు.
ఈసారి ట్రై చేద్దాం.
ఈసారి తమ్ముడితో చేయిస్తా, ఏమేమి కావాలో అడగండి. చికెన్ మంచిగా చేస్తాడు, ఆమ్లెట్ సూపర్ చేస్తాడు, చికెన్ లివర్ ఫ్రై అయితే అద్దరిపోతుంది. రొయ్య గోవాలో ఒకసారి ఏదో చేసినావు కదరా, ప్రాన్స్.
ప్రాన్స్.
ఇన్ని ఉన్నాయి, చాలా కళ్ళు ఉన్నాయి మా తమ్ముళ్ళలో, మీకు తెలియదు కానీ చిన్నోడే కానీ మహానుభావుడు.
బ్రో ఇట్లా మాత్రం ఎవరికి చెప్పకండి, చెప్తే అందరు ఇట్లా మనతోటే చేయించుకుంటారు.
సరే నేను ఈ పచ్చడి చేసి వస్తా, లాస్ట్లో టేస్ట్ పిలుస్తా, రా బాయ్. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి, చాలా సింపుల్, రండి చూపిస్తా. ప్యాన్ పెట్టుకొని ఇందులో 100 ml oil వేస్తున్నాను. పల్లి నూనె వేసుకుంటే చాలా బాగుంటుందండి. నూనె వేడెక్కాలి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు, అలాగే వెల్లుల్లి, కరివేపాకు ఇవేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. జస్ట్ వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకు కాస్త వేగితే సరిపోతుంది. వెల్లుల్లి పచ్చి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం నూనె కాస్త చల్లగా అయిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. నూనె కాస్త చల్లగా అయిన తర్వాత ఇందులో కారం, ఉప్పు, జీలకర్ర పొడి, పసుపు, ఇంకా ఆవపిండి.
వేసి బాగా మిక్స్ చేసేసేయాలి. నూనె వేడి వేడిగా ఉన్నప్పుడు మటుకి వేయకూడదు, ఎందుకంటే కారం నల్లగా అయిపోతుంది. అలాగే ఇప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం అయినా వేసుకోవచ్చు, వెనిగర్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసి కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు మటుకి కాస్త చల్లగా అయిన తర్వాతనే మనం కాలీఫ్లవర్ ముక్కలు వేసి పచ్చివే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తే కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇలా కలిపిన తర్వాత ఒక 2 డేస్ మనం జాడీలో వేసి పెట్టేస్తే ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మనం తినొచ్చు అనమాట. కాలీఫ్లవర్ క్రిస్పీ క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటుంది. ఇందులో అయితే నేను వెల్లుల్లి నూనెలో వేసి వేయించాను. మామూలుగా కూడా మీరు పచ్చి వెల్లుల్లి వేసినా కూడా బాగుంటుంది, అది మీ ఇష్టం. సో ఇలా తయారు చేసుకున్న దాన్ని ఇక్కడ జాడీ ఉంది చూడండి, ఇందులో వేసేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు మటుకి అస్సలు మూత పెట్టకూడదు, చల్లగా అయిన తర్వాత మనం మూత పెట్టుకోవాలి. కారం మటుకి మంచి ఎర్రగా ఉన్న కారం వేస్తే బాగుంటుంది. 2 డేస్లో ఆయిల్ అంతా మనకి పైకి తేలుతుంది. 3 డేస్ తర్వాత మిక్స్ చేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే కలర్ అస్సలు చేంజ్ అవ్వదు. బయట పెట్టినా ఏం పాడవదండి. కాకపోతే మనకి ఈ ఎర్రగా ఉండాలి, నిలువ ఉండాలి, కలర్ బాగుండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కలర్ అస్సలు చేంజ్ అవ్వకుండా ఎన్ని రోజులైనా అదే కలర్లో బాగుంటుందన్నమాట. ఈ పచ్చడనే కాదు, మనం ఏ నిల్వ పచ్చడి చేసినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు కలర్ అలాగే ఫ్రెష్గా అప్పుడే చేసినట్టు ఉంటుంది. లేదంటే ఆటోమేటిక్గా సహజంగా కలర్ చేంజ్ అయిపోతుంది. అదొక్కటి చూసుకోండి. సింపుల్ కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. కొంచెం క్వాంటిటీ పెట్టి చూడండి, నచ్చితే మళ్ళీ తయారు చేసుకోవచ్చు. Take care, bye.